ఏమంటే ఇంతమంది సమాజంలో ఇంతమంది 6 లక్షల కాలువలో ఆయన మాట వింటే ఒక్కడే వినడు, వాడే చెడగొడతాడు. ఆ ఒక్కడి వల్లే నష్టం. వెళ్ళిపోయాడు. ఎవడ చూడొచ్చాడు అని చెప్పని తీసుకొని జేబులో పెట్టుకుని వచ్చాడు. వచ్చేసారు, పాళెంలోకి శుభ్రంగా చేశారు. వీళ్ళు మొత్తం అందరూ చంపేశారు. అగ్ని కాల్చి పండుగ మొత్తాన్ని కాల్చి ప్రశాంతంగా వచ్చేసారు. అయిపోయింది. కొంత దూరం ప్రయాణమైన తర్వాత హాయి పట్టణం వచ్చింది. అయ్యా మళ్ళా ఇద్దరు వేగుల వారిని పంపించాడు, మీరేం చూసిరా పోండి అన్నారు. మళ్ళీ ఈ వేగుల వారు వెళ్ళారు, వెళ్ళి చూశారు. అంత పెద్ద ఇదేం కాదు, తిప్పి తిప్పి కొద్దిగా మందే, ఎంతమంది వెళ్ళొచ్చు, 2000 లేకపోతే 3000, అయ్యే ఎక్కువ అని అన్నారు. ఓకే, ఎందుకంటే యెహోషువకి తన బిడ్డలు చెప్పిన మాట వేదంగా నమ్ముతాడు. వాళ్ళ మీద అంత నమ్మకం ఉంది తెలుసా. మోసం చేసేవాళ్ళు కాదు, అన్యాయం చేసేవాళ్ళు కాదు, పైకోటి లోన కూడా చెప్పేవాడు కాదు. ఉన్నది ఫ్రాంక్, ఆయన పని చేసి వస్తారు. అందుకని చెప్పని వాళ్ళిద్దరు వెళ్ళి ఏం చెప్పి మళ్ళీ వచ్చి ఇందాకని చెప్పారు, అయ్యా యెరికో పట్టణం వాళ్ళు మన గురించి వింటే మామూలుగా కాదు, చెమటలు కమ్ముతున్నాయి అది చెప్పి ఇప్పుడేం చెప్పారు వచ్చి, ఎందుకు అంతమంది వెళ్తాం, మహా అయితే 2000 మంది లేదా 3000 మంది అని అన్నాడు. అప్పుడు యెహోషువ అన్నాడు, 3000 మంది వెళ్ళండి అని చెప్పని 3000 పంపితే 36 మందిని చంపేశారు. ఇక వచ్చి చూడు, బూడిద పూసుకొని బట్టలు తీసుకొని, ఏయా ఏందయ్యా ఇదేందయ్యా అంత పెద్ద గోడలో పడేసింది దేవుడివి, 36 మంది చచ్చిపోయారయ్యా, ఏంది కారణం అసలు, ఏంది నాతో మాట్లాడవా, అలిగావా ఏందయ్యా అని మోకరిస్తే అంటున్నాడు యెహోషువ, ఎందుకు అనవసరంగా బట్టలు చించుకుంటాను, ఓ టెన్షన్ పడుతున్నావు ఎందుకు, నీ తప్పేమి లేదు, మీలో ఒకడు ఉన్నాడు దుష్టుడు, ఆయన్ని లేపేయండి, నేను మీకు జయమిస్తా. ఏం చేశాడయ్యా? వెళ్ళాడు చూడండి చెప్తాడు అని అన్నాడు. పిలవగా 7 గోత్రముల వారు పిలవగా ఆకాను పేరు మాత్రమే ఎన్నిక చేయబడింది. ఆకాన్ని అడిగాడు, దండం పెడతాను, ఏం చేసావు చెప్పు, దాయమాక ఉన్నది చెప్పు, సమయం వచ్చేసింది అని అంటే అప్పుడు చెప్పాడు, ఏదో చూశానండి ఒక వస్త్రాన్ని నన్ను ఆ ఈనప కవిని చూసి తెచ్చావా, తెచ్చా, ఎవడు పెట్టావా, నా గుడారంలో ఉందన్నాడు. అరే వెళ్ళి తీసుకురాపోండి అన్నాడు. వెళ్ళారు, ఇగో తెచ్చారు. సరే సన్నాసాడా, ఏం పోయే కాలం రా నీకు, ఏమీ తక్కువైందని నీకు, ఏమి తక్కువైందని? ఏ తినటానికి లేదా, ఉండటానికి లేదా, ఏమైంది నీకు ఇప్పుడు? ఆయన 3 పూట్లా పెడుతున్నాడు కదరా, ఈ రకంగా మేపుతున్నాడు కదరా, ఎందుకు వచ్చిందిరా నీకు ఈ బుద్ధి? ఏమోనయ్య గారు బంగారం చూస్తే అట్టుంటది. బంగారం, ఆ బంగారం చూసి నీ బంగారం లాంటి భవిష్యత్తును పోగొట్టుకుంటున్నావు కదరా. బంగారం మీద ఆశ పెట్టుకుని బంగారు భవిష్యత్తుని పోగొట్టుకుంటున్నావు కదా. తప్పైపోయింది, నేను పాపం చేసి. ఇంకెక్కడ పాపం? ఇక అంటున్నాడు, నేను పాపం చేశా, నేను తప్పు చేశా, నన్ను క్షమించు అంటున్నాడు. ఆ ఛాన్స్ పోగొట్టుకున్నావురా, ఆ ఛాన్స్ పోగొట్టుకున్నావు. కనపడింది అలాగే ఎటు సరిపోద్ది నీకు? హెచ్చరిక చేశాడు, ఎనలా నువ్వు మాట. మరి ఇంతమందికి లేని మరి నీకెందుకు వచ్చింది? నీకేం తక్కువైందని చెప్పని కనానికి వెళ్ళిన తర్వాత అక్కడ సంపాదించుకో, మోసం ఇక్కడ చేస్తున్నావేందిరా నాయన అని చెప్పని వాళ్ళని మొత్తాన్ని తీసుకొచ్చి కొట్టి చంపి కాల్చేసి రాళ్ళ కుప్ప చేసి పెట్టారు. ఏమైపోయాడు? మోసం ఎప్పుడు ఆగదు, ఎప్పుడు కూడా దేవుడు వదిలిపెట్టడు. పని అప్పుడు అన్నాడు, ఇప్పుడు ఎలా మీరు జయాన్ని అతడు అప్పుడు వెళ్ళి హాయి పట్టణం మీద జయాన్ని పొందారంట. చూసారు, చిన్న మిస్టేక్ ఎక్కడో ఒకటి ఉంటుంది, ఆ ఒకటే నీకు జయాన్ని ఇవ్వకుండా చేస్తుంది అంతే. ఆ ఒకటేందో కనిపెట్టు. నేను కావచ్చు, మీరు కావచ్చు, ఎవరైనా సరే మనకు ఒకటే ఆటంకం ఉంది. ఏంది ఆటంకం? దాన్ని గమనించు. అవన్నీ వదిలిపెట్టేసి మన దగ్గర ఉన్నది వదిలిపెట్టేసి ఎవరో మీద పడిపోతాం, ఏదో అంటా ఉంటాం. ఏందమ్మా అది అసలు? యెహోషువ అన్నాడు, ఏంది ప్రభువా ఇప్పుడు చంపేస్తే మేము ఎట్టయిపోతాం? వీళ్ళ మధ్యలో ఇప్పుడు 36 మందిని చంపారు, ఇంకా ఇంకా చంపుతారు వాళ్ళు. వీళ్ళ మధ్య అంత పెద్ద ప్రమాదం వచ్చి ఇక్కడ సాధించుకోవడం ఏంది? యెహోషువ దేవుడు మాట్లాడాడు కదా, మోషేతో తోడైనా నాకు తోడైనా ఇప్పుడేందా ఇట్ అయిపోయిందని మాకు ఎందుకు యెహోషువ ప్రార్థన చేస్తా? నువ్వేమైనా అందరు నమ్ముతావు, ఏం చేస్తావు అంట? అందరినీ నమ్ముతాడట, ఏ మాత్రం భేదం ఉండదంట. ఆ నమ్మకమే నిన్ను ఇబ్బంది పెడుతుంది యెహోషువ. కొద్దిగా తెలివిగా ఉండు, కొద్దిగా మెలకువగా ఉండు, కొద్దిగా మెలకువగా ఉండు. ఏముంటావు చెప్పు. మనకా ఈయన రాజకీయాలు తెలియవు, నేను మామూలుగా ఉన్నాను చెప్పాను, పిలు అని ఆకాను మరణించిన తర్వాత, ఆకాను చంపేసిన తర్వాత వాళ్ళకి జయాన్ని ఇచ్చాడు కృప కలిగిన దేవుడు. ఈరోజు నీవు నేను నేర్చుకో ఒకటి, నేను ఎప్పుడు చెప్పే మాట, మనం చేసే ప్రతి మేలు మనకు లాభాన్ని తెచ్చింది. ఎలాంటి నువ్వు కానీ కీడు చేసావా నీ జీవితంలో కోలుకోలేవు. ప్రమాదానికి దారి తీమాక, నీ సొంత ప్రయత్నాలకు ఫుల్ స్టాప్ పెట్టి ఇంటూ మార్కు పెట్టు. నువ్వు సొంత ప్రయత్నం చేసావా దెబ్బ అయిపోతావు. దేవుడు కూడా వినడు. ఆకాను సొంత ప్రయత్నం చేసి దెబ్బ అయిపోయాడు, మరణానికి తీసుకొచ్చాడు తెలుసా. అందరూ ఆయన మాట విన్నారు, ఆ ఒక్కడ మాత్రమే తన సొంతగా చేశాడు. ఏమైంది?
మరి ఇంత గొప్ప దేవుడు మాట్లాడాడు కదా, ఏం దబ్బుడే రండి, ఏం దబ్బుడే చెప్పండి వాళ్ళకి. ఆకానికి ఏం దబ్బుడే చెప్పు శుభ్రంగా. మనుషులు నమ్ముకునే కన్నా దేవుని ఆశ. ఇంత దేవుడు మాట్లాడుతుంటే వీళ్ళకి ఎందుకు ఈ ఆలోచన వచ్చింది చెప్పు. వీళ్ళకి దారి ఒకటే, మరణం ఒకటే. కాబట్టి మహిమ కలిగిన దేవుడు. మనం అనుకుంటున్నాం ఏంది లేని, మనం చేసే ప్రతి మంచి పని మన కుటుంబానికి ఆశీర్వాదం వస్తుంది. ఆ రాహాబే కానీ వాళ్ళని కాపాడకపోతే, వాళ్ళకి సేవ చేయకపోతే ఏమైపోయాడు వాళ్ళు? మొత్తం ఫ్యామిలీ మొత్తం చచ్చిపోయాడు. ఫ్యామిలీ మొత్తాన్ని కాపాడింది. ఎందుకని? వాళ్ళల్లో ప్రమాదకరమైన వ్యక్తులు ఉన్నా మేలు చేసింది. ఆమె యేసు వంశంలో ఉంది తెలుసా? దేవుడు ఒక్కడే చూస్తాడు, మన నిజాయితీని, మన యథార్థతని, మనం నిలబడే విధానాన్ని చూస్తాడు. అది వదిలేసి ఆడి ఇది వాళ్ళు వీళ్ళ ఉపయోగం ఉంది. మనం చేసే ప్రతి ప్రమాదం మనకు ఇబ్బంది కలగజేస్తుంది. నువ్వెంత మౌనం ఉంటే అంతగా దేవుడు కార్యం చేస్తాడు. మౌనం ఉండకుండా సొంత ప్రయత్నాలు చేసావా ఇబ్బంది అయిపోతావు. ఆకాను సొంత ప్రయత్నం చేసి ఇబ్బంది ఆ ఒక్క మంచి పని చేసింది. ఆ ఒక్క మంచి దైవ సేవకులకి, దేవుని బిడ్డలు ఏర్పడి బిడ్డలు చేసింది. అసలు ఆ ప్రాణాన్ని ఎలా తప్పించుకుందో తెలియదు, ఎలా అపాయం తప్పించుకుందో తెలియదు. గొప్ప ఉన్నతమైన స్థానం దేవుడు అటు పెట్టాడండి. వంశాన్ని ఆమెతో అటు పెట్టాల, అంతటితో వదిలేపోని బతుకు బతుకల్లా, కానీ చేర్చుకొని ఆమెలో నుండి క్రీస్తు జన్మించాడు. అంటే ఆమె కాదు, వంశములో నుండి వరుసనే వాళ్ళు వీళ్ళు తాతల తాతలు రాగా చివరికి యేసు ప్రభువారు ఆ వంశములో నుండే వచ్చాడు, ఆ తీగలో నుండే వచ్చాడు, ఆ దారిలో నుండే వచ్చాడు, అక్కడి నుండి ఆయన వచ్చాడు. కానీ ఇప్పటికి కూడా రాహాబ్ అనే వేసే అని అంట. ముద్ర పడిపోయింది కదా, ముద్ర పడిన I don't care అంటదండి. నేను చేసే మేలు, నేను చేసే సహాయం ఎవడు నన్ను ఆపలేడు. రాహాబు ఒక మంచి పని చేసింది, కుటుంబాన్ని కాపాడుకుంది. మరి మీరేం మంచి పనులు చేస్తున్నారు? మీ కుటుంబాన్ని కాపాడుకుంటున్నారు. కాపాడుకోండి, మంచి పని చేయండి, చెడ్డ పనులు ఏం చేయొద్దు, మంచి పనులు. బయట ఎలా అయినా ఉండండి, దేవుని దగ్గర నమ్మకం ఉండండి, దేవుని బిడ్డల దగ్గర నమ్మకం ఉండండి. బయట మోసం చేయకపోతే బతకలేం, అబద్ధవాడు బతకలేం చేసుకోండి. కానీ ఇక్కడ చూపించమాకండి. అది ఇక్కడ చూపిస్తే ఆమె చూసావా బయట ఎంతమందిని మోసం మాకు తెలియదు, కానీ దేవుని బిడ్డలు అనగానే మోసం చేసిందా ఏమండి? రాహాబ్ అనే వేశ్య ఎంతమంది అబద్ధాలు ఆడిందో, ఎన్ని చెప్పిందో తెలియదు, కానీ దేవుని బిడ్డలు అనగానే మంచి చేసింది. అదే ఆమె కాపాడింది. నేను మీకు అదే చెప్తాను, బయట ఎట్టని ఉండండి, బయట మోసం ఎట్టో చేసుకో, కానీ దేవుని బిడ్డల దగ్గర దేవుని సన్నిధిలో జాగ్రత్తగా ఉండండి. ఆ సిచ్యువేషన్ పెడితే ఎప్పటికైనా మీరు దెబ్బ అయిపోతారు. కాబట్టి అటువంటి దానికి వెళ్ళమాకండి, అటువంటి స్థితికి మీరు రావద్దని నేను కోరుకుంటున్నా. కాబట్టి శపితమైన దానిలో నుండి ఆ కుటుంబాన్ని తెచ్చాడంటే, ఒక మానవుడు మాటిస్తే దేవుడి, అబ్బా ఎంత గొప్ప దేవుడు అండి. విశ్వాసి చెబితే, యెహోషువ ప్రార్థన చేస్తే దేవుడు ఓకే అన్నాడంటే ఎంత గొప్ప శక్తి కలిగిన మన దేవుడు ఉన్నాడు.